సాహు అన్న పోయి విశ్వక్సేన్కి కథ చెప్పంటే బొంగు కూడా ఏడు, నేను పోయి చెప్పి వేస్ట్ అన్నాడు. అంత జీరో ఎక్స్పెక్టేషన్తో వచ్చిండు నా ఆఫీస్కి. నేను వినంగానే నేను చేస్తా, పక్కా చేస్తా ఈ సినిమా అని చెప్పి నేను వెంటనే కమిట్ అయిన ఉండే సినిమాకి. బట్ thank you Sahu అన్న for getting me this film. Feb14th వస్తున్నాము. సో యూజువల్లీ వ్యాలంటైన్స్ డే అంటే కొంచెం సింగిల్స్ బాధపడతారు కదా, మాకు ఎవరు లేరని. మీ అందరికి లైలా ఉంది. సో ఈ వ్యాలంటైన్స్ డేకి ఎవడు సింగిల్ కాదు, మీ అందరికి లైలా ఉంది. అమ్మాయిలు మేము సింగిల్ అయితే మాకెవరు అంటే మీకు సోను మోడల్ ఉన్నాడు. సో Feb14 థియేటర్కి రండి. డెఫినెట్లీ నా కెరియర్లో ఇంత ఫన్ రైడ్ అంటే out and out comedy film and touch of action, definitely మీరు ఎంజాయ్ చేస్తారు. వెరీ న్యూ ఏజ్ ఫిలిం. అందరూ సాహు గారు చెప్పినట్టు ఆల్ యంగ్స్టర్స్ టుగెదర్ చాలా కొత్తగా ఏదో మీకు ఇవ్వాలనే వర్క్ చేశాము. అండ్ డెఫినెట్లీ మీ అందరికి నచ్చుతుంది అనుకుంటున్నా. సో Feb14th కలుద్దాం.